మీ అందరికీ ప్రైజ్ the lord. యేసయ్య పే నామం పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభు మన అందరినీ సుఖమైన నిద్రల నుంచి కాపాడి మరొక నూతనమైన దినం మనకి దేవుడు అనుగ్రహించినందుకు ఆయనకి ఎంతగానో కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. మన కష్టములు కొంచెం కాలం మాత్రమే. ఒకటో పేతురు ఐదు పదిలో మనం చూసినట్లయితే, కొంచెం కాలము శ్రమపడిన పిమ్మట తానే మిమ్మల్ని పరిపూర్ణంగా చేసి స్థిరపరిచి బలపరచును. కొంచెం కాలమే శ్రమ పడి మనం పడిన తర్వాత ఆయనే మనల్ని పరిపూర్ణంగా చేసి స్థిరపరిచి బలపరచును. మనకి కొంచెం కాలం మాత్రమే ఆయన పరీక్షలు మనం ఉంటాయి. ఒక ఉద్యోగం రావాలంటే కొన్ని పరీక్షలు పెడతారు. విద్యార్థులు మంచిగా పాస్ అవ్వాలంటే పరీక్షల్లో మనం పాస్ అవ్వాలి. పరీక్షల్లో మనం ఎవరైతే బాగా చదువుతారో, ఎవరైతే కొంచెం టాలెంట్ ఉంటుందో వాళ్ళు మాత్రమే ఉద్యోగంలో పాస్ అవుతారు. ఇట్లాగే దేవుడు కూడా మనల్ని స్థిరపరచాలి అన్నా, మనల్ని బలప బలపరచాలన్నా ఆయన మనకి కొన్ని పరీక్షలు పెడుతుంటాడు. వాటిల్లో మనం పాస్ అయ్యి దేవునికి సమర్థుడు అని అనిపించిన తర్వాత మనల్ని దేవుడు ఆశీర్వదిస్తాడు, అభివృద్ధి పరిచి మనల్ని నడిపిస్తాడు. యోసేపు కూడా నీతిమంతుడే, దేవుని అందరి భయభక్తులు కలిగిన వాడే. దావీదు కూడా గొప్పవాడే.
టైం ఎంత?
కానీ స్థిరపరిచాడు, గొప్పగా చేశాడు. అంటే అది ఒక రోజులో రెండు రోజులు వచ్చిన ఒక ఆశీర్వాదం కాదు. వాళ్ళు కొన్ని దినాలు దేవుని ఎదుట కష్టాలు అనుభవించి, బాధించి విశ్వాసంతో జీవించారు కాబట్టి దేవుడు వారిని ఎన్నుకున్నాడు. దేవుడు వాళ్ళ వారి ఎడల గొప్ప కార్యాలు చేసి చూపించాడు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, సహోదరులరా, సహోదరులరా, మన జీవితంలో కూడా కష్టాలు అనేది వచ్చినప్పుడు మనం భయపడకూడదు. కష్టాలు మనల్ని ఇబ్బంది పెట్టినప్పుడు మనం బాధపడకూడదు. వస్తుంటాయి. దేవుని వాక్యం ఉంటుంది, కొంచెం కాలమే శ్రమ పడిన పిమ్మట తానే మిమ్మల్ని పరిపూర్ణంగా చేసి స్థిరపరిచి బలపరచును. బాగా గమనించండి. కొంచెం కాలం దేవుడు మిమ్మల్ని శ్రమపడిన కష్టాలు వచ్చిన పట్టి పెట్టినా కూడా మనం దేవుని యెడల భయభక్తులు కలిగి దేవుని యందు విశ్వాసం కలిగి ఉండేవారిగా ఉండాలి. మన విశ్వాస జీవితంలో కూడా దేవుడు కొన్ని పరీక్షలు పెడతాడు. కానీ తానే చెప్తున్నాడు, ఆ పరీక్షలు అయిపోయిన తర్వాత తానే మనల్ని పరిపూర్ణంగా చేస్తాడంట. అంత మాత్రమే కాక స్థిరపరుస్తాడు, అంత మాత్రమే కాకుండా బలపరుస్తాడు. గొప్ప వాక్యం కదా. ఈ యొక్క ఉదయాన దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అవును ప్రియ నా కుమారుడా, నా కుమార్తె, మీరు కొంచెం కాలమే కష్టపడ కష్టాలు పడుతున్నారు. అవి మీకు శాశ్వతమైన కష్టాలు ఉండవు. అవి మీతో ఎమ్మడిగా ఎమ్మడి మీతో జీవితంలో కష్టాలు రావు. కాబట్టి కొంచెం కాలమే. ఒకటో పేతురు ఐదు పదిలో దేవుడు సెలవిస్తున్నాడు, కొంచెం కాలం శ్రమ పడిన పిమ్మట, కొంచెం కాలం కొద్ది కొద్ది రోజులు మనం కష్టపడతాం మాత్రమే, ఇబ్బందులు వస్తాయి.
ప్రియ స్నేహితుడా, నీ జీవితంలో అనేక దెబ్బలు తింటున్నావేమో, ఎక్కువగా పరీక్షించబడుతున్నావేమో, నీ తప్పు లేకుండానే నువ్వు నిందించబడుతున్నావేమో, ఎంత ఓర్చుకున్నా ఓపికకు మించి అవసర అవమానపరచబడుతున్నావేమో, భయపడద్దు. దేవుడు బహుగా విలువనిచ్చే వ్యక్తులకే ఎక్కువ కష్టాలన్నీ తీసుకొస్తాడు. మర్చిపోవద్దు. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, కానీ వాటన్నిటి నుండి వాడిని ఆయన విడిపించునని కీర్తన గ్రంథం ముప్పై నాలుగు పంతొమ్మిదిలో చెప్తున్నాడు. బాగా గమనించండి. దేవుడు బహుగా విలువనిచ్చే వ్యక్తులకే ఎక్కువ కష్టాలు. మీరు బాగా అర్థం చేసుకున్నట్లయితే నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు. ఎవరికి? నీతిమంతులకి. ఎవరైతే నీతిమంతులుగా ఉంటున్నారో వారికి మాత్రం ఆపదలు, కష్టాలు వాటన్నిటికీ దేవుడు నీతిమంతునికి కలుగుతున్నాయని బైబిల్లో చెబుతుంది. యోసేపు అంతకంటే చిన్న వయసులో ప్రధాని కాకముందు సొంత అన్నల చేత ద్వేషింపబడ్డాడు. సొంత మనుషులే, నా అనుకున్న వారే, నా వారే ఆయన్ని ఇబ్బంది పెట్టారు.
ప్రజలకు న్యాయము తీర్చును. నరిగిన వారికి తాను మహాదుర్గమగును.
చిన్న అయినప్పుడు కూడా కష్టములన్నీ యోసేపును ఎంత కష్టపడ్డాడో. తన సొంత అన్నల చేత, సొంత వారి చేత, నా అనుకున్న వారే వారే నాకు దిక్కు అనుకున్న వారి చేత ఆయన ఎంతో హింసింపబడ్డాడు. చివరికి ప్రాణాల మీద కూడా వచ్చి అపాయం తెచ్చుకోవడానికి జరుగుతుంది. గమనించినట్లయితే ఒకసారి అంతమించి మనం అయితే ఎక్కువ శ్రమలు పడుతున్నామా?
ఆయన మరువలేదు.
చేతులు కట్టేసి గోతిలో పడేయటం మనం చూసాం.
చేయుచు సీయోను కుమార్తె విషయములో
ఎంత ఇబ్బంది, ఎంత కష్టం, ఎంత అనుభవం, నరకం అనుభవించాడు యోసేపు.
యెహోవా నన్ను కరుణించు, వారికి ప్రవేశించకుండా
ఆ పరిస్థితి ఆ పరిస్థితులు మనం ఊహించుకోగలమా? మనం అంత కష్టపడ్డాడు దేవుడు యోసేపు.
నన్ను ద్వేషించువారు నాకు కలుగు బాధను
దేవుడు తెలియదా? చూస్తుండు దేవుడు, అను అన్నీ గమనిస్తున్నాడు యేసయ్య.
లలో
మరి నువ్వు ఎంత ఇబ్బంది పడుతున్నావో నీ దేవుడు తెలియదా?
తాము ఒడ్డిన వలలో వారి కాలు చిక్కుబడి ఉన్నది.
తెలుసు. ఎంత నలిగిపోతున్నావు నీ కుటుంబంలో దేవుడికి తెలుసు.
వారు ఆయనకు నాడు.
చూస్తున్నాడు, నిన్ను పరీక్షిస్తున్నాడు, నిన్ను గమనిస్తున్నాడు.
దుష్టులు తాము దానిగా ఉన్నారు.
నీ విశ్వాసాన్ని లేదా నీ యొక్క ఆత్మీయమైన బలం దేవుడు అన్నీ గమనిస్తున్నాడు.
దేవుని వైపు అందరూ దరిద్రులు
ఒకటో పేతురులో అన్నాడు కదా, కొంచెం కాలము శ్రమ పడిన పిమ్మట, కొంచెం కాలం, కొద్ది రోజులు, కొన్ని రోజులు
సంపత్తి యెహోవా, నరులు ప్రబలకపోవుదురుగాక.
శ్రమ పడిన తర్వాత ఆయనే నిన్ను
నీ సన్నిధిని జనములు తీర్పు పొందుదురుగాక.
పరిపూర్ణుడుగా చేస్తాడు.
వారిని కనుగొని తాము నరమాత్రుల జనులు తెలుసుకొందురుగాక.
పరిపూర్ణులుగా చేసి స్థిరపరుస్తాడు. స్థిరపరిచి స్థిరపరిచిన తర్వాత నిన్ను బలపరుస్తాడు. గమనించినట్లయితే ప్రేమ, నువ్వు కుంగిపోతున్నావేమో, లేదా నా జీవితం ఇక మారదనుకుంటున్నావేమో, లేదా నా మమ్మల్ని ఎవరు పట్టించుకోరు అనుకుంటున్నావేమో, కానీ దేవుడు గమనిస్తున్నాడు. దేవుడు నీతో ఉన్నాడు, నీ హృదయంలో ఉన్నాడు, నీ కుటుంబంతో ఉన్నాడు. గమనించినట్లయితే ఎక్కువ కష్టాలని, ఎక్కువ బాధల్ని, శోధనల్ని, అవమానాల్ని భరించిన వాడు మన యోసేపు.
చిన్న వయసులోనే సొంత వారి చేత అల్లారముద్దుగా పెరిగిన యోసేపు చివరికి బానిసగా, పనివాడిగా అమ్మివేయబడ్డాడు. పోతీఫరు భార్య చేత బహుగా శోధింపబడినను, పాపం నుండి పారిపోయి పుణ్యానికి అవమానపరచబడి ఆఖరికి స్త్రీ వ్యామోహం కలవాడినట్టుగా అతడు జైలు పాలయ్యాడు. ఇంతకన్నా బహు భయంకరమైన శిక్ష ఏ పరిశుద్ధునికి ఉంటుంది? ఆయన దిగులు చెందలేదు యోసేపు, కృంగిపోలేదు యోసేపు, కనీసం దేవుణ్ణి ప్రశ్నించలేదు. తన నీతిని భక్తిని విడిచి దేవునికి దూరం కాలేదు. ఫలితం అతి చిన్న వయసులోనే ముప్పై సంవత్సరాల్లోనే నిందింపబడి అవమానపరచబడి చెరసాల పాలైన దేశంలోనే అతడు ప్రధానమంత్రిగా నియమించబడ్డాడు. మర్చిపోవద్దు. అవును, నీతిమంతుడు తప్పక వర్ధిల్లును అన్న మాటకు యోసేపే నిజమైన సాక్ష్యం. అలాగ నీతి జీవితం జీవించి ఎక్కువ శ్రమ పడిన వ్యక్తిని తప్పక దేవుడు దీవిస్తాడు అన్న దానికి యోసేపు జీవితమే నిదర్శనం. నీతిగా నీతిగా జీవించే ప్రియ నీతిగా జీవించే ప్రియ సహోదరుడా, దేవుని దాసుడా, కొంచెం రోజులే కొన్ని రోజులే నువ్వు ఓర్చుకోగలిగితే దేవుడు నిన్ను స్థిరపరుస్తాడు, నిన్ను బలపరుస్తాడు. భయపడకండి, తప్పకుండా దేవుడు నిన్ను స్థిరపరుస్తాడు, బలపరుస్తాడు. తప్పకుండా యేసు వలె వర్ధిల్ల చేస్తాడు. తప్పకుండా నీ జీవితంలో, నీ కుటుంబాలలో అయినా మేలు చేస్తాడు. చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడ యేసయ్య, ఇదిగో ప్రభా, మాకు వచ్చిన శ్రమలకు కానీ, మేము కలిగిన బాధలు కానీ మేము భయపడకుండా, అధైర్యపడకుండా, దిగులు పడకుండా నీ మీద మాత్రమే భారం ఉంచి నిన్ను నమ్ముకునే ప్రభా మేము ఉన్నాం ప్రభా. కానీ మీరు మాకు సెలవు ఇచ్చిన తర్వాత కొంచెం కాలమే శ్రమపడట పిమ్మట తానే మన మిమ్మల్ని స్థిరపరిచి తానే మిమ్మల్ని బలపరుస్తారని మీరు వాగ్దానం ఇచ్చారు ఈరోజు ఈ మాకు. అవునయ్యా, మీరు మమ్మల్ని స్థిర స్థిరపరుస్తారని, మీరు మమ్మల్ని బలపరుస్తారని మేము నమ్ముతున్నాం. మీ కొరకు మీ జీవితంతో నిజాయితీగా యథార్థంగా జీవించే వారిగా ఉండాలని మాకు సహాయం చేయమని, మీకే మహిమ ఘనత ప్రభావం కలగాలని యేసయ్య నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
మీ అందరికీ వందనాలు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, నీకు వచ్చిన కష్టాలను చూసి భయపడొద్దు, నీకున్న శ్రమలను చూసి భయపడొద్దు. సహజమే, మనకు కొత్తగా ఉంటాయి కష్టాలు, మనకి అర్థం కాని స్థితిలో ఉంటాయి బాధలు.
మనం
కాబట్టి దేవుని యందు మనం నమ్మకించి దేవుని యందు యేసు వలె భయభక్తులు కలిగి జీవించినట్లయితే దేవుడు మనల్ని కూడా స్థిరపడతాడు, దేవుడు మనల్ని కూడా బలపరుస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. Praise the lord అందరికీ.
లే.